హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా ఆంధ్రవిలాస్ మూవీ న్యూస్ ఛానల్ కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
నటిగా తనకంటూ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్న నిహారిక కొణిదెల నిర్మాతగా విజయపథంలో దూసుకుపోతున్నారు. ఆమె Pink Elephant Pictures బ్యానర్పై నిర్మించిన Committe Kurrollu చిత్రం భారీ విజయం సాధించగా ఇప్పుడు అదే దర్శకుడితో తన మూడో ప్రాజెక్ట్ కోసం సిద్ధమవుతున్నారు. ఒక మనసు సినిమాతో ఇండస్ట్రీకి ఎంట్రీ ఇచ్చిన నిహారిక పలు సినిమాల్లో నటించి మెప్పించింది. కానీ హీరోయిన్గా అంతగా గుర్తింపు తెచ్చుకోలేకపోయింది. ఇక ఇటీవల Pink Elephant Pictures banner start చేసి నిర్మాతగా రాణిస్తుంది. తన బ్యానర్లో ప్రొడక్షన్ నెం. ఒకటిగా వచ్చిన Committe Kurrollu చిత్రం బ్లాక్ బస్టర్ హిట్ అందుకుంది. తొమ్మిది కోట్ల రూపాయలు బడ్జెట్తో తెరకెక్కిన ఈ మూవీ థియేట్రికల్గా దాదాపు ఇరవై నాలుగు కోట్ల రూపాయలు వసూళ్లు రాబట్టింది. ఇప్పుడు Pink Elephant Pictures బ్యానర్లో ప్రొడక్షన్ నెం. రెండుగా నిహారిక నిర్మిస్తున్న చిత్రానికి మానస శర్మ దర్శకత్వం వహిస్తున్నాడు. ఇదిలా ఉంటే ఇప్పుడు నిర్మాతగా తన మూడో చిత్రం కోసం నిహారిక సిద్ధమైనట్లు తెలుస్తుంది. ఈ మేరకు Committe Kurrollu కాంబో రిపీట్ అవుతున్నట్లు టాక్. యంగ్ Director Yadu Vamshi మరోసారి Pink Elephant Pictures బ్యానర్పై నిహారిక కొణిదెలతో కలిసి సినిమాను రూపొందించడానికి చర్చలు జరుపుతున్నట్లు టాలీవుడ్ వర్గాల నుంచి సమాచారం. అంతేకాకుండా ఈ మూవీ రెండువేల ఇరవై ఆరులో సెట్స్ పైకి వెళ్లనుందని గట్టిగా టాక్ నటుడుస్తుండగా అఫీషియల్ అనౌన్స్మెంట్ రావాల్సి ఉంది. నిర్మాతగా నిహారిక కొణిదెల ప్రయాణం ఆశాజనకంగా కనిపిస్తుంది. ఆమె బ్యానర్లో వరుస విజయాలతో దూసుకుపోవాలని, యదు వంశీతో రాబోయే మూడో చిత్రం కూడా అఖండ విజయం సాధించాలని అభిమానులు కోరుకుంటున్నారు. అధికారిక ప్రకటన కోసం ఎదురుచూస్తున్నారు.